అందరికీ నమస్కారం. ఈ నెల తేదీ ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ధనశ్రీ గ్రామంలో దగ్గర ఒక ఒక షెడ్లో, ఒక వ్యవసాయ షెడ్లో ఒక murder జరిగింది. దీనిలో ఈ కేసులో నేరస్తులైన మెహతాబ్ తర్వాత ఖలీల్ పాషా ఇద్దరు కూడా ధనశ్రీ గ్రామానికి చెందిన వాళ్ళే. వీళ్ళు ఆ రోజు సాయంకాలం ఈ ఆరు నలభై ఐదు గంటలకు ఆ ఫామ్ హౌస్లో ఆ యొక్క షెడ్లో షేక్ అక్బర్ అలీ, తర్వాత అతన్ని ఇప్పుడు చనిపోయిన వ్యక్తి అబ్బాస్ అలీ, తర్వాత ఇంకెవరు హస హసన్ అలీ, తర్వాత టిల్లు, వీళ్ళు నలుగురు కలిసి ఆ షెడ్లో ఒక ఈ రంజాన్ అయిపోయిన తర్వాత ఒక అందరూ కలిసి ఒక చిన్న ఫంక్షన్ లాగా అరేంజ్ చేసుకొని వంట చేసుకుంటుంటే ఈ నేరస్తులైన మెహతాబ్ బిస్తి తర్వాత ఖలీల్ షా ఇద్దరు కలిసిపోయి ఈ మహమ్మద్ మహమ్మద్ అబ్బాస్ అలీని ఒక స్కూటీపై వచ్చి కత్తులతో దాడి చేసి దారుణంగా చంపడం జరిగింది. ఆ తర్వాత ఈ అక్బర్ అలీని అక్బర్ అలీని అక్కడ ఉండే అక్కడ ఈ చనిపోయిన వ్యక్తితో పాటు అతను ఉండే అతని మనకి ఈ కేసు ఈ కేసులో కూడా అతను ఫిర్యాదుదారుడు, ఇందులో కంప్లైంట్ అతనే. అతన్ని బీర్ బాటిల్తో కొట్టి అతన్ని కూడా ముఖం మీద కొట్టి దాన్ని గాయపరిచి పారిపోతూ శేఖర్ అనే వ్యక్తి అతని దగ్గర అతను ఒక మోటార్ సైకిల్ తీసుకొని అక్కడి నుంచి పారిపోయారు వాళ్ళు. అయితే ఈ యొక్క ఈ కేసు యొక్క ముఖ్యమైన దాని ఇంటెన్షన్ ఏంటంటే, జరగడానికి ఉద్దేశం ఏంటంటే, ఈ చనిపోయిన వ్యక్తి ఈ ఈ మన కేసులో ఏటు ఖలీల్ అని ఉన్నాడు. ఖలీల్ వాళ్ళ మదర్కు ఈ ఫోన్లు చేసి కొంచెం ఇబ్బంది పెడుతుండని చెప్పి చాలాసార్లు కూడా ఇతను హెచ్చరించినా కానీ తినలేదని చెప్పి అతన్ని దారుణంగా చంపడం జరిగింది. తర్వాత ఈ కేసులో ఆరో తారీఖు రోజు పుక్కట్నగర్లో వాళ్ళిద్దరు నేరస్తులు అక్కడ ఉంటే మన police వారు రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది ఇద్దరిని కూడా. ఎయిత్ ఎయిత్ రోజు సార్ ఎయిత్ రోజు ఈ కేసులో ముఖ్యంగా జరిగిన అతి తక్కువ సమయంలోనే Zaheerabad టౌన్ సిఐ గారు, తర్వాత చిరాగ్పల్లి ఎస్ఐ గారు, అదేవిధంగా మా సిబ్బంది నరసింహులు, తర్వాత ఓందేవ్, అస్లాం, ఇంకా తర్వాత మునిపల్లి ఒక హోంగార్డు కూడా ఇందులో చాలా కీలక పాత్ర వహించాడు ఈ కేసులో నేరస్తులను పట్టుకోవడము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.